ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వస్తున్న దేవర చిత్రం ఈ అర్ధరాత్రి నుంచే థియేటర్లో సందడి చేయబోతుంది. ఈ సినిమాపై ఇండియాతో పాటు విదేశాల్లోనూ భారీ హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమాలో హీరోయిన్ అనగానే అందరూ జాన్వీ కపూర్ అనే భావిస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ఇందులో తండ్రి పాత్రలో నటించే ఎన్టీఆర్ సరసన shruti marathe నటించింది. తారక్కు తల్లిగా నటించిన shruti marathe జుట్టుకి తెల్ల రంగు వేసుకుని వయసు మళ్లిన దానిగా మాత్రమే కనిపించబోవడం లేదు. ఫస్ట్ హాఫ్లో వచ్చే కీలకమైన దేవర ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో జూనియర్తో సమానంగా ఈమెకు ప్రాధాన్యం దక్కిందట. తన జాతి వారి కోసం పోరాడే భర్తకు అండగా నిలబడే క్యారెక్టర్లో మంచి ఎమోషన్స్ బయటపడ్డాయని టాక్. రెండో సగంలో మాత్రం ఈమె లుక్ మారిపోతుంది. శృతిది గుజరాత్. పలు హిందీ, మరాఠీ సినిమాలు, సీరియల్లో సపోర్టింగ్ రోల్స్లో చాలా చేసింది. ఆ తర్వాత ఈమె కెరియర్లోనే హైయెస్ట్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్గా దేవర సినిమాలో నటించింది. దీంతో ఈ బ్యూటీ ఇప్పుడు చాలా వైరల్గా మారింది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్కి వచ్చిన పేరు కన్నా తను నటించిన విధానానికి ఎక్కువ మార్కులు పడ్డాయని చెప్పుకోవచ్చు.